హలో అండి, నమస్తే. Welcome to the spice route Telugu. ఈరోజు మనం కాల్షియం, ఐరన్ ఎక్కువగా ఉండే మునగాకు పచ్చిశనగపప్పుతో ఫ్రై ఎలా చేయాలో తెలుసుకుందామండి. ఈ ఫ్రై చేసుకోవడం చాలా సింపుల్ అండి, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. మునగాకు క్లీన్ చేసుకోవడం చాలా కష్టం అనుకుంటారండి చాలామంది. ఈ ఆకును క్లీన్ చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం మార్కెట్లో ఆకును తెచ్చుకున్న వెంటనే ఒక క్లాత్లో కానీ కవర్లో కానీ చుట్టి పెట్టేయాలండి. ఒక నైట్ మొత్తం అలాగే వదిలేస్తే అందులో నుంచి ఆకులు విడిపోతాయండి. తర్వాత మనం పుల్లలన్నీ పక్కకి తీసేసుకుంటే సరిపోతుంది. ఈ ఫ్రై చేయడానికి స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. అందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, చితక్కొట్టుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే పచ్చిశనగపప్పును ఒక పది నిమిషాల ముందే నానబెట్టుకోవాలండి. అందులో నుంచి వాటర్ మొత్తం వంపేసుకొని పప్పును మాత్రం వేసుకోవాలి. ఈ పప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. మునగాకు ఫ్రైలో ఉల్లిపాయలు, పచ్చిశనగపప్పు ఎక్కువగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నప్పుడు ఇందులోకి రెండు ఎండుమిరపకాయలు తుంచుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం క్లీన్ చేసి పెట్టుకున్న మునగాకును వేసుకోవాలి. ఈ ఆకు మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులోకి సాల్ట్ వాటర్ వేసుకోవాలండి. ఒక కప్పులేకి ఒక చిన్న కప్పులేకి వాటర్ తీసుకొని అందులోకి మనకు ఫ్రైకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ సాల్ట్ వాటర్ వేసుకోవడం వలన ఈ ఫ్రై తొందరగా మగ్గుతుందండి, మునగాకు తొందరగా ఉడికిపోతుంది. ఎక్కువ వాటర్ తీసుకోకూడదండి. ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల వాటర్ తీసుకొని అందులోకి సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఆకు వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకోవాలి. ఫ్రై మొత్తం సిమ్లోనే చేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు సిమ్లో మగ్గించుకోవాలండి. మనము సాల్ట్ వాటర్ వేసుకోవడం వలన ఆకు తొందరగా మగ్గుతుంది. ఇందులోకి ఒక చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కూరనంతటిని కలుపుకోవాలండి. మంటను సిమ్లోనే పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరొక ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఈ విధంగా మునగాకు ఫ్రైని ఒకసారి చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, మన రుచికి తగిన కారం వేసుకోవాలి. అలాగే పల్లీల పొడిని one one and half tablespoon వేసుకోవాలండి.
ఈ పౌడర్ మొత్తం కూరకు పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉండి మునగాకు ఫ్రై రెడీ అయిపోయింది. మునగాకులో ఒక రకమైన ఒగురు ఉంటుంది కదండి, ఈ విధంగా చేసుకుంటే ఆ ఒగురు కూడా ఉండదు, తినడానికి చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఇష్టంగా కూడా తింటారు. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే the spice route Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.